ఒంగోలు రెండవ డివిజన్లో SAB బ్రదర్స్ వారి ఆత్మీయ సమావేశం వైసీపీ నాయకులు అల్లాబక్షు ఆధ్వర్యంలో వారి నివాసం వద్ద ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అల్లాబక్షు ఆధ్వర్యంలో బాలినేని ప్రణీత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ 2024 ఎన్నికలలో బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ అధినేత షేక్ మహబూబ్, రెండవ division corporator Gandhi, SK Moulali, SK Nayak, SK Kaleem, doctor Shakir తదితరులు పాల్గొన్నారు.
మీరు చెప్పండి డైరెక్ట్, నా వినరు. అందరూ వస్తారు, అందరం తెద్దాము. అన్న ప్రణీత్ అన్న ఏం చేస్తున్నాడు? బ్రదర్ కొంచెం వెనక్కి జరగదు.
అన్న జరగండి భయ్యా, ముందుకు రండి. వెనక్కి వస్తే కనిపిస్తుంది.
రాకుండా ముందుకెళ్ళ బాబు. రాఘవన్ వెనకరా.
మన పనిలో పెట్టాడు.
Okay sir, next sir. Okay,
ఇటు తిరుగు, ఇటు తిరుగు బాబు, హలో తిరగండి. Okay sir.
అంతే
సార్. బాబు.
ఓకే.
ముస్లిం సోదరులు ఎప్పటి నుంచో వైసీపీకి, ముందు కాంగ్రెస్ పార్టీకి, తర్వాత మా వైసీపీకి అండగా ఉన్నారు. మా నాన్నతో పాటు వాళ్ళు వైసీపీలో చేరారు. వాళ్ళందరూ ఆహ్వానం మేరకు వాళ్ళు రావడం జరిగింది బిలాల్ నగర్కి. చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా jagan గారు ఎందుకు ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనారిటీ అని అంటున్నారో, బీసీలు అంటున్నారో తెలియదు. వాస్తవంగా ఇక్కడికి వస్తే అర్థమయ్యేది అందరికీ, పబ్లిక్కి. వన్ సైడ్ అయిపోతున్నారు. మామూలుగా 50%, 60%, 70% ఉండే ఓట్ బ్యాంక్ 80% దాటుతుంది. నేను ఏదో పిచ్చి మాటగా చెప్పట్లేదు, జనాలు తిరిగితే ప్రతి ఒక్కరికి అర్థమైంది నేను చెప్పే మాట. ఇది పూర్ వర్సెస్ రిచ్ ఎలక్షను. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా, ఒక పేదవాడికి ధనవంతుడికి ఉండి జరిగే ఎలక్షన్ ఇది. పేదవాడు అందరూ ఈ స్కీమ్స్ వచ్చే ఇంట్లో ప్రతి దాంట్లో జై jagan అంటున్నారు, మేము సిద్ధం అంటున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. మేము 6 ఎలక్షన్స్ చేసాం, ఇది 7వ ఎలక్షను. మాకు తెలుసు ఎట్లా ఉంటుంది ఎలక్షన్స్ అనేది, పబ్లిక్లో ఎలా నాడి మనం పట్టుకోగలుగుతాము. ఎవరో ఆ బిల్డింగ్లో ఉండేవాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే పబ్లిక్ తెలియదు కాబట్టి. మేము ఏ మీటింగ్ పెట్టినా క్రౌడ్ చూసి అర్థమైద్ది ఏ ప్రభుత్వం రాబోతుందా అని. సో ఇవాళ కూడా షాదీఖానా స్టార్ట్ చేశాం. ఇవాళ ప్రోగ్రామ్ పెడితే 10,000 మంది పైన వచ్చారు ముస్లిమ్స్ ఒంగోలు. జస్ట్ మామూలుగా ఒక పిలుపు మేరకే వచ్చేసారు. అంత క్రౌడ్ వస్తే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. అదే రెస్పాన్సు. ఆ క్రౌడ్ చూస్తే అర్థమైద్ది, అందరు పార్టీ వాళ్ళు వస్తారు కాబట్టి వేరే పార్టీ వాళ్ళు రారు కదా. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఒకటే చెప్తాను, వచ్చే ఎన్నికల్లో మళ్ళీ జగనే సీఎం అవుతాడు, దాన్ని ఎవరు ఆపలేరు. తర్వాత ఇంకా ఆల్మోస్ట్ లేడీస్ అయితే కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నారు, తీసుకుంటున్నారు పట్టాలు. వాళ్ళ ఆనందం వాళ్ళ ఫేస్లో కనిపిస్తుంది. ఇది మీ ఎలక్షన్ గెలిచామా లేదా అని గుంజుకో కాకుండా మా నాన్నకి ఒక లైఫ్ లాంగ్ ఒక శాశ్వతంగా మా నాన్న పేరు నిలిచిపోద్ది 25,000 మంది పట్టాలు ఇవ్వటం అనేది. ఇది jagan గారికి మేము రుణపడి ఉన్నాం ఈ విషయంలో మాత్రం. వాళ్ళ నాన్న వైఎస్ఆర్ మా నాన్న జీవితం ఇచ్చాడు రాజకీయంగా. సో అందుకే అప్పటి నుంచి ఒకటే చెప్తా ఉన్నాము, ఏ జరిగినా మీడియాలో వస్తున్నా కూడా బాధ అనిపిస్తుంది, బాలినేని పార్టీ మారుతున్నాడని. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఏంది కర్మ, అది పార్టీ prakasham జిల్లాలో స్టార్ట్ చేసిందే మనం. ఏదైనా ఈ పార్టీలో ఉండి ఫైట్ చేస్తాం కానీ పక్క పార్టీకి ఎప్పుడు వెళ్ళాం. అవసరమైతే మానుకుంటాం, అది ఒక్కటే అర్థం చేసుకోవాలి. అది మా మనసులో ఉంది, పబ్లిక్ అది అర్థంగా. ఈ మీడియా వాళ్ళకి ఏలో ఈ పశ్చిమ మీడియాకి ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారు, అది మెయిన్ ప్రాబ్లం. అట్లాగే మీ ఒక్కటే అందరు రిక్వెస్ట్ చేసుకున్నాను, ఒంగోలు ప్రజలందరికీ మళ్ళీ మా నాన్నని గెలిపించండి. మేము చేసిన ప్రామిస్ అన్ని 90% చేసాం, పని చేసాం, ఓటు అడుగుతున్నాం. ల్యాండ్ చూపించాం కదండి, ల్యాండ్ పట్టాలు, రిజిస్టర్డ్ ల్యాండ్స్ అన్నీ. ఇప్పుడు సచివాలయం సిస్టము తప్పే, ఎంఆర్ఓ వ్యవస్థ తప్పే, కలెక్టర్ వ్యవస్థ తప్పే, వాళ్ళే కరెక్టా? కలెక్టర్ వ్యవస్థ తప్ప? కలెక్టర్ అబ్దాలు చెప్తున్నాడా? సరే మేము ఓకే, రాజకీయ నాయకులు మేము అబ్దాలు చెప్తున్నాం సరే, కలెక్టర్లు కూడా అబ్దాలు చెప్తూ తిరుగుతున్నారా? ఎంఆర్ఓ వ్యవస్థ, గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా. మీకు ఆ ప్లాట్ లేస్ కనిపిస్తున్నాయి కదండి అక్కడ మల్లేశ్వరపురంలో. ఇప్పుడు ఎర్రజల్లు కూడా స్టార్ట్ అయింది చూసుకోండి వరకు. ఆ ల్యాండ్ ఎవరి ల్యాండ్? ప్రైవేట్ వేరే వాళ్ళ ల్యాండ్ అయితే ప్లాట్లు వేయచ్చా? ఒప్పుకుంటారా? ప్రభుత్వం వచ్చిన పట్టాలేగా, విత్ నెంబర్స్ కూడా వేయబోతున్నారు అన్ని క్లియర్గా. ఎవరు పట్టా వాళ్ళు చూసుకుంటున్నారు కూడా జనాలు డైలీ వెళ్ళి. మల్లేశ్వరపురం చూస్తే మీరు నిజంగా వెళ్ళి చూస్తే చాలామంది వెళ్ళి మా పట్టా ఎక్కడ చూసి ఎత్తుకుంటున్నారు.
ఉన్నటువంటి ముస్లిం మైనార్టీస్ సమ్మేళనంలో ఈరోజు మన బాలినేని ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు 10 కుటుంబాలు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. గత 25-30 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎప్పుడు మన బిలాల్ నగర్ అంటే ఫస్ట్ కంచుకోట, మన వైఎస్ఆర్ కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్సీపీకి. ఈరోజు ముఖ్యంగా బాలినేని యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి గారు సమక్షంలో 10 కుటుంబాలు చేరడం జరిగింది. ఎప్పుడు కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ అంటే చాలా చాలా ప్రేమగా చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆకర్షులవుతాయి. మరీ ముస్లిమ్స్ అది చెప్పక్కర్లా, ఏ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో 4% రిజర్వేషన్ చేసి పెట్టి ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, అన్ని విధాలు చేశారు. కాబట్టి అదే బాటలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నడుస్తూ ఉన్నారు. ఈరోజు ముస్లిమ్స్కి గతంలో కూడా ఎవడు ఇవ్వనటువంటి గత పోయిన 2019 ఎలక్షన్లో 5 ఎమ్మెల్యేలకు ఇచ్చారు, 4 ఎమ్మెల్సీకి ఇచ్చారు. ఈసారి 7 ఎమ్మెల్యేలకు ఇచ్చి మరియు ఒక ఎంపీ సీట్ కూడా ఇస్తున్నారు. అందుకని ప్రతి ముస్లిం కూడా తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక రాబోయే రోజుల్లో నెక్స్ట్ 45 రోజుల ఎలక్షన్ ఉంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ముస్లిమ్స్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మెజార్టీతో పోయినసారి 26,000 27,000 మెజార్టీ, ఈసారి కనీసం 40,000 పైన మెజార్టీతో బాలినేని శ్రీనివాసరెడ్డి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డివిజన్లోని బిలాల్ నగర్ రెండో లైన్లో మా స్వగృహం ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా కాలనీలో సమస్యలు అన్నీ చెప్పుకొని మా సర్కిల్ అందరినీ, మా కుర్రోళ్ళందరినీ తీసుకొని, మా అన్నదమ్ములందరినీ కలుపుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం చేసినాము. ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఎస్ఎంఎస్ ఫ్రూట్స్ మహబూ గారికి, కలీం గారికి, షాకీర్ గారికి, డాక్టర్ షాకీర్ గారికి, నెక్స్ట్ మౌలాలి గారికి, నెక్స్ట్ వచ్చేసి మా ఏరియా కార్పొరేటర్ అయిన గాంధీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవులు తీసుకుంటాం.